అగో ఫోటో తీస్తారు అంకుల్.
ఫోటో కాదు, వీడియో. దీన్ని బట్టి చదువుతున్నారా లేదా పిల్లలు. చంద్రబాబు నాయుడు అందరు పిల్లల్ని బాగా చదివించమంటున్నాడు. అది
చంద్రబాబు ఇంకా
ఆ,
ఆ, చంద్రబాబు ఇంటికి కాదు, ఆయన అన్నాడు పిల్లలందరినీ జాగ్రత్తగా చదివించాలా.
అయిపోయింది చూడండి, సరిపోద్దా?
చదువుతున్నారా లేదా?
అబ్బాయి బాగా చదువుతాడు, తీసుకోండి.
ఆ అబ్బాయి చదువుతాడు.
అబ్బాయి చదువుతారు. చెప్పు, ఫైవ్ ప్లస్ ఫైవ్ చెప్పు.
Five plus five ten,
Five plus eleven five plus eleven
five plus eleven nine plus eleven, five plus nine eleven.
five plus eleven చెప్పు. బే లెక్కే లెక్కే బాగా చెప్పు మరి లెక్క.
అడగ.
అమ్మో,
ఇప్పుడు లెక్కే చెప్పు.
ఎంత సమస్య వచ్చింది మరి, చదువుకోపోతే అలాగమ్మా. ఏంటి
ఈ పాప వదిలేండి, ఆ పాపే అదేగా నిన్ను చెడగొడుతుంది.
ఆ పాప.
అగో.
అబ్బా, తల మీద ముందు అమ్మాయిని నీళ్ళేసి.
వెళ్ళిపోండి, ఇద్దరు ఆడుకోండి. ఆ, సరే ఎలా- ఆ, ఇలా చెప్పి వెళ్ళిపోండి. ఉంటారా వెళ్ళిపోతారా? ఇంటికి వెళ్ళిపోండి.